ఎంతైనా మనకు చిన్నోడే కదా అక్క.
అవు, మీరు ఇంకా చిన్నోడు చిన్నోడే అనుర్రి, మరిది మామూలోడు కాదు.
అరే సీను, ఉన్నది ఒకటే ఇల్లు, గా వదినే నల్లి బొక్క వేయకుంటే వేరు పడతారా?
అరే సీను, నీకు కావాలంటే కిలో నేను నల్లి బొక్కలు తెచ్చి వండి పెడతాను రా, కానీ వేరువాడు వద్దురా.
ఏమద్దన్నా, మీ నల్లి బొక్కలద్దు, మీ కథద్దు. వదిన ఎప్పుడు గింతే, ఏం కూర వండినా ఎప్పుడు వేసిందని ఎప్పుడు గట్నే ఎత్తది.
ఊరికి బొక్క కోసం కాదు కానీ సీను కాని మనసులో ఏదో ఉన్నది. రోజా, అదేందో చెప్పు.
ఏమో బాబాయ్, నాకైతే ఏం తెలియదు.
అబ్బో, నీకైతే ఏం తెలియదు, చేసింది కుసుంది సతే పూస ఇచ్చంద్రం ఇచ్చిపోయి లచ్చి మొగడు చచ్చిపోయి ఇంక నాకేం తెలియదు బాబాయ్ అంటుంది.
ఇదిగో అక్క, ఊకున్న కొద్ది బాగానే మాట్లాడుతున్నావు, పెద్దదాని అని మర్యాద ఇచ్చిన కొద్ది ఎట్లా పడితే అట్లనే అంటానవేంది?
ఊకుండే గట్నే మాట్లాడతారు.